నేను అదృష్టంగా నా ముఖం కనపడ్డా.
కిందకమ్మా, కిందకి.
నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా జనసేన భారతీయ జనతా పార్టీ మద్దతుతో ఈ నియోజకవర్గం రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే బాల్య విద్యాభ్యాసం చేసుకున్న నియోజకవర్గం మాడుగుల నియోజకవర్గం. నేను మా అమ్మ, నా కన్న తల్లి జన్మించిన జన్మస్థలం ఇది. అంత పవిత్రమైనటువంటి మాడుగుల్లో నాకు ఈవేళ ఈ అవకాశం కల్పింపజేయడం చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి ఈవేళ మాడుగుల నియోజకవర్గం కూడా నేను ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ గారు ఒక బృహత్తర ప్రణాళికతో యథావిధి కార్యక్రమాలు కాకుండా, ఎందుకంటే మాడుగుల్లో అగ్రికల్చర్ వ్యవసాయ పరంగా ఎంతో పొటెన్షియాలిటీ ఉన్న కాన్స్టిట్యున్సీ, కాకపోతే రాను రాను ఇక్కడ చెరుకు ఉత్పత్తి తగ్గిపోయింది. దానికి కారణాలు అనేక ఉన్నాయి, దాన్ని మేము విశ్లేషణ చేయాలి. వరి దిగుబడి తగ్గింది, దాన్ని విశ్లేషణ చేయాలి. రెండు రిజర్వాయర్స్ ఉన్నాయి, ఆ రిజర్వాయర్స్ అన్నీ కుంటుపడ్డాయి. నేనే మొన్న ఒక రిజర్వాయర్కి బస్సు యాత్ర వచ్చి కుమార్ గారు, రామానాయుడు గారు, పుల్లయ్య గారు తారకరామ రిజర్వాయర్ కూడా ప్రసాద్ గారు వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు ఒక ప్రాంతానికి ఒక పొటెన్షియాలిటీ ఉన్నప్పుడు ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే మా ఏరియా ఉంది, ఇండస్ట్రియల్ పొటెన్షియాలిటీ ఉంది, జరిగాయి. కానీ ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ లేవు. ఒక ప్రధానంగా నా కాన్స్టిట్యున్సీలో 4 గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యూనివర్సిటీ వచ్చాయి. తప్పుడు నేను తెచ్చుకున్నాను, అది నా శాసనసభ నా బాధ్యత. పెట్రోలియం కానీ, స్కిల్ డెవలప్మెంట్ కానీ, మానిటరింగ్ కానీ, లా యూనివర్సిటీ కానీ. మరి ఇలాగ వెనుకబడిన ప్రాంతాల్లో కూడా విద్యార్థులకి కేవలం కాలేజీలు, డిగ్రీ కాలేజీతో క్లోజ్ చేయడం కరెక్ట్ కాదు. అప్పుడే తెలిసిన పాటు ఇంజనీరింగ్ కాలేజ్ కూడా లేదు మాడుగుల నియోజకవర్గంలో. ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కూడా లేని నియోజకవర్గంగా ఇవాళ కొన్ని వేల ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ డెవలప్ చేయాల్సిన బాధ్యత మాకుంది. అది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిపి రేపు ఏదైనా ఈ రాష్ట్రానికి ఒక ఇన్స్టిట్యూషన్ వస్తే అది ఏ ఇన్స్టిట్యూషన్ అయినా చాలా ఉన్నాయి దేశంలో. ఫ్యాషన్ టెక్నాలజీ ఉంది, మెరైన్ ఇంజనీరింగ్ ఉంది, చాలా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో అపరల్ పార్క్స్ ఉన్నాయి. ఇవన్నీ పరిశ్రమలు తెచ్చి ఉపాధి చేయాలన్నది ఒక ఆలోచన. రెండు, నెట్వర్క్ లేదు. మీరు ఒకసారి రాయలసీమ వెళ్తే అక్కడ చేయొద్దని కాదు, అన్ని జిల్లాలకి అన్ని సిటీస్తో యాక్సెస్ ఉంది. బెంగళూరుతో ఉంది, మెడ్రాస్తో ఉంది, హైదరాబాద్తో ఉంది, విజయవాడతో ఉంది. ఏం యాక్సెస్? 6 లైన్స్ ఉన్నాయి, 4 లైన్స్ ఉన్నాయి. ఇవాళ మాడుగుల నియోజకవర్గంలో ఎక్కడ మళ్ళీ సబ్బవరం దాటితే ఒక్క 4 లైన్ లేదు, ఒక 6 లైన్ లేదు, ఒక నెట్వర్క్ లేదు.
ఏదో అడగచ్చు మీరు ఎందుకు 4 లైన్ 6 లైన్ అంటారో. ఏదైనా ఏరియా డెవలప్ కావాలంటే రవాణా, ట్రాన్స్పోర్ట్ చాలా ముఖ్యం. ఇండస్ట్రీస్ రావాలన్నా, ఏదైనా చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ MSME రావాలన్నా ఇవన్నీ అవసరం. అదే నేను రమేష్ గారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మోడీ గారి దయ వల్ల, నితిన్ గడ్కరీ దయ వల్ల ఇలా 6 లైన్ 10 లైన్స్కి బాగా హితోతంగా ప్రోత్సహిస్తున్నారు. మహానుభావుడు వాజ్పేయి గారు స్వర్ణ చతుర్భుజి కారిడార్ ఎప్పుడైతే పెట్టారో ఆ రోజు నుంచి ఇవాళ మీరు చూశారు, అనకాపల్లి అనంతపురం 6 లైన్ చేసాం, సబ్బవరం రత్నగిరి 6 లైన్ 4 లైన్ చేసాం. రేపు మాపో సబ్బవరం నుంచి మళ్ళా నర్సీపట్నం మాడుగుల వడ్డాది మీదుగా మళ్ళీ ఛత్తీస్గఢ్కి ఒక 6 లైన్ రాబోతుంది. మరి అన్నీ కూడా మాడుగుల నియోజకవర్గం లింక్ చేయాలి, వడ్డాదితో క్లోజ్ చేయడం కాదు. వడ్డాది నుంచి పాడేరుకి అనేకమైన ట్రైబల్ ఏరియాస్లో కొన్ని వేల మంది లక్షల మంది తిరుగుతున్నారు. ఈవేళ సింగిల్ రోడ్డు డబుల్ రోడ్డు కూడా లేదు. దీన్ని 4 లైన్ 4 లైన్ 6 లైన్ చేయడం బాధ్యత నాకు పెద్ద సీఎం రమేష్ గారికి ఉంది. 2000 చూశారు మీరు, ఎక్కడ కోటపాడు దగ్గర ఈ దాలివలస సూర్యవలస ప్రారంభమవుతుంది. మీరు దేవరాపల్లి రండి మండల హెడ్ క్వార్టర్కి సింగిల్ లైన్ యాక్సెస్, చీడికారు రండి సింగిల్ లైన్ యాక్సెస్, లేదా మన కోటపాడు రండి సింగిల్ లైన్ యాక్సెస్. ఇక మాడుగులు అయితే ఇంకా వెనుకబడి ఉంది. మరి ఎప్పుడు డెవలప్, ఈ రోజుల్లో నెట్వర్క్లు పెరుగుతున్నాయి, కారిడార్స్ వస్తున్నాయి. ఒక్క కారిడార్ కూడా లేని నియోజకవర్గం మాడుగులు ఉంది. అంచేత నా ఉద్దేశం కేంద్ర ప్రభుత్వం పట్టుకుని ఇద్దరం, ఆయన ఎంపీగానే ఎమ్మెల్యేగా, అదృష్టవశాత్తు ఆయన బీజేపీలో సమర్థమైన నాయకుడు, రెండుసార్లు రాజ్యసభ చేశాడు. మోడీ గారితో లేదా అమిత్ షా గారితో గడ్కరీతో పర్సనల్ యాక్సెస్ ఉన్న ఎంపీ. మనం ఎంపీని కూడా సెలెక్ట్ చేసుకునేటప్పుడు, ఎందుకంటే మనం చూసాం ఇప్పుడు జార్జ్ ఫెర్నాండెస్ గారినో, ఎల్కే అద్వానీ గారినో, లేకపోతే వాజ్పేయి గారినో, లేకపోతే రాజీవ్ గాంధీ గారినో, రాహుల్ గాంధీ గారినో ఎందుకు కాన్స్టిట్యున్సీలు కావాలని గెలిపిస్తారంటే కాన్స్టిట్యున్సీ అని కాదు, సమర్థతను బట్టి దేశంలో ఏదైనా కార్యక్రమాలు చేయగలడని, ఏదైనా సాధించగలడని అక్కడ ఎంపీలు గెలిపిస్తారు. అదృష్టం ఏంటంటే మీరు చూడండి, రాజ్నాథ్ సింగే స్వయంగా నామినేషన్కి వస్తున్నారు 24th CM Ramesh గారికి. అదే ఒక సమర్థమైన ఎంపీ ఉండు కనుక ఆ ఎంపీ ద్వారా ఇందా మీరు చెప్పినట్టు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్స్టిట్యూషన్స్ కానీ రోడ్స్ కానీ చేయాలన్న ఉద్దేశం. రెండు, మీకు ట్రైబల్ ఏరియా ఉన్నాయి, పంచాయతీలు 12 ఎన్నో ట్రైబల్ ఏరియా పంచాయతీలు ఉన్నాయి. యాక్చువల్గా నాన్ షెడ్యూల్లో ఉంది, షెడ్యూల్లో చేర్చాలి. ఎప్పటి నుంచో ట్రైబల్ నాకు అనుభవం ఉంది కనుక మంత్రిగా జిల్లా ప్రజలు తిరిగాను కనుక మేము చీడికాడ మండలం అవనివ్వండి, దేవరాపల్లి మండలం కానివ్వండి, లేదా మాడుగుల మండలం కానివ్వండి, ట్రైబల్ ఏరియా విలేజెస్ని అది నాన్ ట్రైబల్ నాన్ షెడ్యూల్ ఏరియాలో ఉంచారు. ఎవరు ఐటీడీఏ ప్రతి ఫలాలు వారికి రావటం లేదు. అదే ఏవైతే ఉన్నాయో పంచాయతీలని ట్రైబల్ ఏరియాలో చేర్పించి ఏదైతే ఐటీడీఏ పరిధిలో తెచ్చి షెడ్యూల్ ఏరియాలో చేర్పిస్తే అప్పుడు ఇంకా మెరుగైనటువంటి కార్యక్రమాలు, మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు వారికి చేసే అవకాశం ఉంది. అత్యధికంగా రైవాడ రిజర్వాయరు వాటరు అది ఎప్పటి నుంచో వాళ్ళ రైతులకు ఆయకట్టుకమని ఈరోజు ఈ డిప్యూటీ సీఎం గారే ఆ ఉద్యమం చేశారు. మరి ఏమైంది? ఇవాళ డిప్యూటీ సీఎం అయ్యారు, 5 ఏళ్ళు అయింది, 5 ఏళ్ళు అయింది. జగన్మోహన్ ముఖ్యమంత్రి అయినాడు. ఎందుకు అది రైవాడ నీరుని అంకితం చేయలేకపోయినారు? అది జైలుకి వెళ్ళామని చెప్పుంటారు. అంచేత నా ఉద్దేశం, రేపు విశాఖపట్నానికి 195 TMC Polavaram ఏదైతే ఉందో దాంట్లో దగ్గర దగ్గర 65 TMC మన పక్కే వస్తుంది. 60 TMCల్లో దగ్గర దగ్గర విశాఖపట్నానికే 20 TMC water వస్తుంది. ఇప్పుడు విశాఖపట్నం యాజ్ అన్న నెట్వర్క్ 10 TMCకే ఉంది. ఇంకా 10 TMC network లేదు, అంటే రిజర్వాయర్స్ కానీ సర్వీస్ రిజర్వాయర్స్ కానీ లేవు. అంచేత నేను అడిగేది అంటే, అయ్యా మీరు 20 TMCలు వాటర్ వస్తుంది, విశాఖపట్నం వాడుకోండి, త్రాగునీరుకి ఇవ్వండి, పరిశ్రమలకు ఇవ్వండి, అభ్యంతరం లేదు. కానీ రైవాడిని ఆపేయండి. ఇంకా అక్కడే వాటర్ మిగిలిపోతున్నప్పుడు మా రైవాడ నీరుని మీరు ఎలా? నేను స్పష్టంగా చెప్పాను, నేనేదో కాలువలో పంచాయతీ బోర్లు వేస్తాను, ఏ బాబు పంచాయతీ బోర్లు వేస్తాను, అంటే పంచాయతీలో నేను బోర్లు రిపేర్ చేస్తాను, ఎన్ఆర్జీఎస్ రోడ్లు ఓపెన్ చేస్తాను. సార్ ఎన్ఆర్జీసీ గ్రాంటు బండారు సత్యనారాయణమూర్తి అక్కర్లే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రపోర్షనేటివ్గా మీ మండలానికి, మీ కాన్స్టిట్యున్సీకి, మీ ఊరికి వస్తుంది. నేను ఎందుకు దానికి పెద్ద విషయం? అందుకే చెప్పాను, నేనంటూ సీఎం రమేష్ అంటూ ఇద్దరం ఉండి ఒక ఇన్స్టిట్యూషన్స్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో, నేషనల్ స్టాండర్డ్స్లో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లేని పరిస్థితి ఇవాళ, అవునా కదా? అది తేవాలని ఆలోచన. రెండు, ఇందా చెప్పాను, నదుల అనుసంధానం ఎలాగైతే చేయాలనుకుంటున్నానో లింక్ రోడ్స్, నేషనల్ హైవే రోడ్స్ని ఒకటో రెండో రోడ్స్ మీకు లింక్ చేయాలి. రేపు మాడుగులో బయలుదేరినారంటే విశాఖపట్నానికి 30-40 మినిట్స్లో పోవాలి. ఇవాళ అనకాపల్లిలో బయలుదేరి ఆనందపురం ఓన్లీ 18 నిమిషాలు వెళ్తున్నాం. 18 నిమిషాల్లో ఒక 1.5 hour నడిచేది పూర్వం. అలాగే మీ ఏరియాలో అయినా సరే అది అలాంటివి నేషనల్ హైవే నెట్వర్క్, నదుల అనుసంధానం, రెండు రైతుకి లాభ ఏదైతే ఈ నదుల అనుసంధానం, ఇండస్ట్రీస్ చెప్పాను ఇందాక, అగ్రో ఇండస్ట్రీస్. ఇప్పుడు చెరుకు ఉంది, చెరుకు లాభసాటి కాలేదు, చెరుకు పిప్పిని మనం వాడుకోవచ్చు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టవచ్చు, చెరుకు ద్వారా అనేకమైన కార్యక్రమాలు చేయొచ్చు. ఇవాళ మొలాసిస్ లేక అమ్ముకోవడం తీసుకోకపోవడం వల్ల రైతుకి గిట్టుబాటు రావట్లేదు. 10.5 రికవరీ ఉన్న గోదావరి షుగర్ ఫ్యాక్టరీ నష్టాలకు వెళ్తూ ఉంది. కారణం ఏంటి అంటే దీనివల్ల నేను చెప్పేది మరొక్కసారి, ఒక ఏదైనా నేషనల్ వైడ్ స్టేట్ వైడ్ ప్రాజెక్టులు తెస్తాను తప్ప మీ ఎన్ఆర్జీ గ్రాంట్లకు వచ్చి శంకుస్థాపన రాయలు కొట్టి గొప్ప మనిషిని మీ ఊళ్ళో 6 బిల్డింగ్ కట్టానని చెప్పుకోవడానికి సిద్ధంగా లేను. నేనంటూ వస్తే అంటే గొప్పలా ఉంటుంది. మరి ఇవాళ 6 లైన్ రోడ్ ఎలాగొచ్చింది అనకాపల్లి అనంతపురం? నా కృషే కదా.
పెట్రోల్ యూనివర్సిటీ ఎలా వచ్చింది? నా కృషే కదా. లా యూనివర్సిటీ ఎలా వచ్చింది? నా కృషే కదా. మ్యారిటైమ్ యూనివర్సిటీ ఎలా వచ్చింది? నా కృషే కదా. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ ఎలా వచ్చింది? ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ ఇండియా యూనివర్సిటీస్. ఇవన్నీ చూశారు. ఆ రోజు అంతకుముందు సింహాద్రి ఎక్కడ ఎలా వచ్చింది? ఫార్మాసిటీ ఎలా వచ్చింది? హిందూజీ ఎలా వచ్చింది చెప్పండి. అంటే ఆ రకమైన ఆలోచనతో వచ్చాను తప్ప నిత్యం మీ పంచాయతీ సర్పంచ్ గారు చేసే పనులకు శంకుస్థాపన, మల్ల ప్రెసిడెంట్ గారు చేసిన రిబ్బన్ కట్టింగో అవి నాకు ఇష్టం లేదు. నేనంటూ వస్తే మీ మాడుగులో ఓ బండారు గారు మనకు 5 ఏళ్ళు మనం గెలిపించినందుకు ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేశారని నా ప్రజల ముద్ర వేసుకునే కార్యక్రమాలు చేయడానికే నేను మాడుగులు వచ్చాను. మీరు అన్నట్టు ఆ ఆలోచనని చెప్పాను మీకు. ఇంకా ఇది రూపకల్పన చేయవలసి ఉంది. ఇంకా వ్యవసాయ ద్వారా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా కొన్ని రీసెర్చ్ సెంటర్లు పెడుతున్నాయి. అవసరం రీసెర్చ్ సెంటర్లు కూడా పెట్టి రైతులను లాభసాటి చేయడం, యువతకు ఉపాధి కల్పించడం నా ప్రథమ కర్తవ్యం. నమస్కారం.